పిల్లలు, మనం ఈరోజు చదువు పాఠ్యాంశం చెప్పుకుందాం, ఓకేనా? చదువు పాఠ్యాంశము కొరవి గోపరాజు. మీకు తెలియని పదాల కింద మీరు చెప్పారు కదా, హితవు. హితవు తన కన్నాకరికి హితవు పలుకుతున్నటువంటి సందర్భము. అప్పుడు కీలక పదాలు రాసుకున్నాం. ఆ తర్వాత అక్షర గుర్తు తీసుకున్నాం. రెండు మూడో పదాలు బొమ్మ పదాలు. ఒకసారి నేను మీకు చిన్నగా పద్యం చదివి చెప్తాను, వినండి.
చెప్పు సార్.
ఆటలాడు వేళయందు నాడవలయను, చదువుకున్న వేళయందు చదువుకునవలయను, నట్లు కాకుండెను ఆరోగ్యమంతరించు, దాన మేధస్సు బలహీనమౌ సుమ్ము. అంటే మనము ఆటలాడేటప్పుడు సమయానికి ఆటలాడుకోవాలి, చదువుకునే సమయానికి చదువుకునాలి. అట్లా కాకుండా మన ఆరోగ్యము అంతరించు, చెడిపోతుంది, పాడవుతుంది. ఏ పని చేయకుండా టీవీల ముందు కూర్చుంటే పనికి రాదు నాన్న. ఈ పద్యం ఆ నీతి అనేది చెప్తుంది.